జిఎస్టి టూ పాయింట్ జీరోపై customs central tax commissioner Anand Kumar అవగాహన కార్యక్రమాన్ని Nellore Venkatachalam Institute of Chartered Account of India Nellore బ్రాంచ్లో నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకున్న సంచలనాత్మకమైన మార్పు జిఎస్టి టూ పాయింట్ జీరో అని అన్నారు. పన్ను స్లాబ్స్ లో మార్పు ద్వారా ప్రభుత్వానికి ఆదాయం తగ్గినప్పటికీ ప్రజలపై భారాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ప్రధాని మోదీ ఈ సంచలనాత్మకమైన నిర్ణయాన్ని తీసుకున్నారని అన్నారు. కార్యక్రమంలో joint commissioner Kiran Kumar, deputy commissioner Satyaprakash, assistant commissioner Usha Kiran Subbarao, programme coordinator Subbarao, vice chairman Uday Tej తదితరులు పాల్గొన్నారు.
Salute you sir for.
జిఎస్టి two point జీరోపై customs central tax commissioner Anand Kumar అవగాహన కార్యక్రమాన్ని Nellore Venkatachalam Institute of Chartered Account of India Nellore బ్రాంచ్లో నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకున్న సంచలనాత్మకమైన మార్పు జిఎస్టి టూ పాయింట్ జీరో అని అన్నారు. పన్ను స్లాబ్స్ లో మార్పు ద్వారా ప్రభుత్వానికి ఆదాయం తగ్గినప్పటికీ ప్రజలపై భారాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ప్రధాని మోదీ ఈ సంచలనాత్మకమైన నిర్ణయాన్ని తీసుకున్నారని అన్నారు. కార్యక్రమంలో joint commissioner Kiran Kumar, deputy commissioner Satyaprakash, assistant commissioner Usha Kiran Subbarao, programme coordinator Subbarao, vice chairman Uday Tej తదితరులు పాల్గొన్నారు.
Supreme Court. That is one way. I don't know. ఈరోజు I C A I Institute of Chartered Accountants of India India I C A I Nellore branch, ఇక్కడ ఐసీఏఐ భవన్లో ఈ G S T two O next generation G S T reforms గురించి, role of auditors. I'm actually heading G S T Audit Commissionerate of Andhra Pradesh Central Wing. So ఈ జిఎస్టి టూలో ఉన్న మేజర్ అప్రహెన్షన్ ఏంటంటే రెవెన్యూ ఆదాయం, ప్రభుత్వ ఆదాయం తగ్గుతుందేమో. ఎందుకంటే రేట్లు తగ్గినప్పుడు ఇంతకు ముందు నాలుగు స్లాబ్స్ ఉండేవి మీకు తెలుసు, ఇప్పుడు అవి రెండు స్లాబ్స్ అయినాయి. అలానే ఇరవై ఐదు శాతం ఉండే గూడ్స్ అన్నింటినీ నైంటీ పర్సెంట్ తీసుకొచ్చి ఎయిటీన్ పర్సెంట్లో చేయడం జరిగింది. అలాగే పన్నెండు శాతంలో ఉండేవి తీసుకొచ్చి ఫైవ్ పర్సెంట్లో ninety percent ninety nine percent చేయడం. సో ఇది basically consumers friendly attempt. So రేట్లు తగ్గితే demand for goods and services పెరుగుతాయి కాబట్టి, demand for goods and services పెరిగితే ప్రభుత్వ ఆదాయం కూడా పెరుగుతుంది కాబట్టి రేట్లు తగ్గించినంత మాత్రాన ఆదాయం పడిపోదు అని ప్రభుత్వం ఒక ఆత్మవిశ్వాసం, సంకల్ప బలం. అయితే చాలా రాష్ట్రాలు including Andhra Pradesh they were having apprehension, ఒకవేళ ఇన్ ఇంటరిమ్ పీరియడ్ లో మూడు నాలుగు నెలల్లో ప్రభుత్వ ఆదాయం తగ్గితే మరి ఎట్లా సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుందని అంటే, మరి సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ఇది చేయాలని ఒక పదిహేను రోజుల ముందుగానే డిసైడ్ చేయడం జరిగింది. దివాళీ గిఫ్ట్ అని Honourable Prime Minister fifteenth August decide చేయడం జరిగింది. సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ నుంచి జిఎస్టీ టూ వరకు జరిగింది. అక్టోబర్ ఆదాయం మీరు చూస్తే అక్టోబర్ ఆదాయం ఎక్కడ తగ్గలేదు. అక్టోబర్ లో జిఎస్టీ వచ్చిన రెవెన్యూ చూస్తే It's touching two lakh crores, and state government also came out with that uh, report that there was some three percent increase in revenue. ఈ అవుట్ రీచ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఈ particularly any decision of the government, any reforms initiated by government, అది లాస్ట్ మైల్ వరకు తీసుకెళ్ళి, ప్రధానమంత్రి గారు వచ్చినారు కదా, కర్నూలు వచ్చినారు అవుట్ రీచ్. హానరబుల్ ఫైనాన్స్ మినిస్టర్ గారు విశాఖపట్నం వచ్చినారు. అట్లనే మరి హానరబుల్ చీఫ్ మినిస్టర్ ప్రధానమంత్రి గారు తీసుకొచ్చి రోడ్ షో చేస్తున్నారు కర్నూలులో. సో అదేవిధంగా ఆఫీసర్స్ మరి మరి state and central like W N V joint commissioner గారు ఇక్కడ, నేను ఇక్కడ, మా అసిస్టెంట్ కమిషనర్ గారు ఇక్కడ. సో we వీళ్ళ ఈ ఇంప్లిమెంట్ చేయడంలో ఏదైనా సాధక బాధకాలు ఉంటే ఆ సమస్యలు పరిష్కరించాలనే సదుద్దేశంతో మేమందరం ఇక్కడ రావడం.
సెంట్రల్ జిఎస్టీ డిపార్ట్మెంట్తో పాటు స్టేట్ జిఎస్టీ డిపార్ట్మెంట్ కలిసి ఈ అవుట్ రీచ్ ప్రోగ్రామ్, ఈ ఇంటరాక్టివ్ సెషన్ ఏదైతే జరుగుతుందో, అది ఈ G S T two point O central government తీసుకొచ్చిన ఈ రిఫార్మ్స్ ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అనే దాంతో పాటు ఇంప్లిమెంట్ చేస్తూ వచ్చే విషయాల్లో ఎలాంటి లోటుపాట్లు ఉన్నాయి, ఎలాంటి ఇబ్బందులు ట్యాక్స్ పేయర్స్ కానీ ఎవరు ఎలా ఫేస్ చేస్తున్నారో చార్టర్డ్ అకౌంటెంట్స్ నుంచి ప్లస్ బిజినెస్ చేసే వాళ్ళ ట్రేడ్ అసోసియేషన్స్ నుంచి తెలుసుకొని దీని ఇంప్లిమెంటేషన్లో భాగంగా ఎలాంటివి చేస్తే ఇంకా బెటర్గా ఉంటుందని మన కమిషనర్ గారు అలా ఫ్రమ్ సెంట్రల్ డిపార్ట్మెంట్, అలాగే joint commissioner from state department గారు వచ్చి ఈ రోజు వివరించడంతో పాటు అవన్నీ మా మా యొక్క రిక్వైర్మెంట్స్, ఇబ్బందులు తెలుసుకొని దానికి అనుగుణంగా తీసుకొని ముందుకెళ్తూ ఉన్నారు. సో ఇది చాలా ఇంటరాక్టివ్ సెషన్, చాలా బాగా వాళ్ళు ఆలకించి వింటూ దాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఇక్కడికి వచ్చి G S T two point zero reforms, వాటి ఆవశ్యకత, వాటిని ఇంప్లిమెంట్ చేయాల్సిన విధి విధానాలు డిస్కస్ చేయాలి. దీని ఇంపాక్ట్ రెవెన్యూ మీద, గవర్నమెంట్ రెవెన్యూస్ మీద ఈ G S T two point zero reforms చూపుతున్న ఇంపాక్ట్, వీటిని వీటిని ఇంటరాక్ట్ కావడానికి ఇక్కడ వచ్చి ప్రోగ్రామ్ పార్టిసిపేట్. చార్టెడ్ అకౌంటెంట్స్ అందరికి కూడా నేను C G S T commissioner G S T two point zero reforms గురించి విపులంగా వాళ్లకు అక్కడ తెలియపరిచి, వాళ్ళతో నాకు ఈ అవకాశం కల్పించిన చార్టెడ్ అకౌంటెంట్స్.